నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణి అధికారుల మీద రియాజ్ అహ్మద్ ధ్వజము, పోలీసులకు పట్టుబడిన గంజాయి అక్రమార్కులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
భూస్వామ్య వ్యవస్థకు, దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా పుట్టుకొచ్చిందే భారత కమ్యూనిస్టు పార్టీ అని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి అన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ శత జయంతి వేడుకలు డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో జరగనున్న నేపథ్యంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేను నుండి జోడే ఘాట్ నుండి భద్రాచలం వరకు ప్రచార జాత చేపట్టారు. ఈ ప్రచార జాత బస్సు ఈరోజు గోదావరిఖనికి చేరుకోగా సిపిఐ జిల్లా అధ్యక్షుడు తాండ్ర సదానందం ఆధ్వర్యంలో సిపిఐ ఏఐటీసీ శ్రేణులు ప్రచార జాతాకు గోదావరిఖని చౌరస్తా ప్రాంగణంలో ఘనంగా స్వాగతం పలికారు.
ఎర్రని జెండా రెపరెపలాడే ఎర్రని జెండా, రెపరెపలాడే ఎర్రని జెండా, రెపరెపలాడే ఎర్రని జెండా, ఎదురించి పోరాడే జెండా, ఎదిరించి పోరాడే జెండా, ఎదురించి పోరాడే జెండా, ఎదిరించి పోరాడే.
ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా భుజాన వేసుకొని ఆ రోజు నిజమైనటువంటి దేశభక్తులం మేము చెప్పుకుంటా ఉన్నది. ఈ దేశంలో మతోన్మాదులను తరిమి కొట్టాలంటే.
ఎదురించి పోరాడే జెండా, ఎదిరించి పోరాడే జెండా, ఎగబడి దొరలను తరిమిన జెండా, ఎగబడి దొరలను తరిమిన జెండా, జెండా వెళ్తే అంటే పేదల దండు కదిలెరంట.
వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో స్థాపించబడింది. ఆనాడు దేశానికి స్వాతంత్రం లేదు. బ్రిటిష్ వలస పాలన సాగుతున్నది. ఐదు వందల యాభై సంస్థానాల్లో రాచరిక వ్యవస్థ, అయాని బాంచన్ కాల్మక్తనే వ్యవస్థ సాగుతున్నది. భూస్వాములు వందలాది వేలాది ఎకరాల భూములు కలిగి ఉండి పెత్తనం చేస్తున్నారు. వెట్టి చాకిరి, బానిసత్వం కొనసాగుతుంది. అలాంటి రోజుల్లో వలస పాలనొద్దు, రాజకీయ వ్యవస్థ అంతం చేయాలని సంపూర్ణ స్వాతంత్రంగా వారిని పిలిపించినటువంటి పార్టీ సిపిఐ పార్టీ. స్వాతంత్ర పోరాటం ప్రధాన పాత్ర పోషించింది. కాంగ్రెస్ చేసింది. కానీ మిగతా ఇలా బీజేపీ వాడు లేకుంటే ఇంకెవరు చెప్తా ఉన్నారు, వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో కానీ ఎక్కడ కూడా వారి పాత్ర లేదు. ప్రజా సమస్యలు కూడా వారి పాత్ర లేదు. ఇలా బీజేపీ చూస్తే వాడికి ఎక్కడ పాత్ర ఉంది? భూములు వంచింది ఎవరు? ఇలా భూ చట్టాలు వచ్చినాయంటే ఎవరు చేయబట్టి వచ్చినాయి? తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం భూమి కొరకు, విముక్తి కొరకు, దాస శృంఖలాల విముక్తి కొరకు సాగింది. అలాగే దేశవ్యాప్తంగా కేరళలో పున్నప్ర పోరాటం, పశ్చిమ బెంగాల్ తెగ పోరాటం జరిగింది. మరి వందలాది మంది మీద మీరట్ కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసు, లేకుంటే పేషావర్ కుట్ర కేసులు పెట్టి జైల్లో పెట్టారు అనేక మంది.
సింగరేణి అధికారుల తప్పిదాలపై హెచ్ఎంఎస్ గలం విప్పినందునే ఆర్జీవన్ జీఎంతో అధికారుల సంఘం స్టేట్మెంట్ ఇప్పించారని, దాన్ని బేషరతుగా వెనక్కి తీసుకోవాలని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ డిమాండ్ చేశారు. గోదావరిఖని తిలక్ నగర్లోని హెచ్ఎంఎస్ కార్యాలయంలో ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశంలో రియాజ్ మాట్లాడారు. తాము నిబంధనలకు విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా వెళ్ళలేదని, సింగరేణి అధికారులు చేస్తున్న తప్పిదాలను హెచ్ఎంఎస్ బట్టబయలు చేసిందని అన్నారు. ఈ సమావేశంలో హెచ్ఎంఎస్ నాయకులు వెంకటేష్, క్రాంతి, దబ్బెట సతీష్, రామచందర్రావు, రామచందర్ రెడ్డి, తుమ్మ సంపత్, కుమారస్వామి, మల్లేష్, రఫీ, శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.
సంఘం ఆర్జీవన్ జనరల్ మేనేజర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి హెచ్ఎంఎస్ పైన ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ బేషరతుగా ఆ స్టేట్మెంట్ వాపస్ తీసుకోండి. మేము చట్ట విరుద్ధంగా ఏ పని చేయలేదు, నిబంధనలకు వ్యతిరేకంగా మేము పనిచేయలేదు. నిబంధనలకు నిబంధనలకు వ్యతిరేకంగా జీడీకే టూయింగ్ క్లాన్ మేనేజర్ చేస్తున్నాడు, జీడీకే వన్ ఇంక్లైన్ లో ఆఫీసర్లు చేస్తున్నారు, ప్రతి బావిలో సేఫ్టీ ఆఫీసర్లు చేస్తున్నారు. ప్రమాదాలు జరిగితే ప్రమాదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రైవేట్ వాళ్ళకి తీసుకుపోతున్నారు. దానికి నిదర్శనం జీడీకే టూయింగ్ క్లాన్ మేనేజర్ ఒక కార్మికునికి సైట్ ఫాల్ అయి దెబ్బ తగిలితే ప్రైవేట్ హాస్పిటల్ రామకృష్ణ అనే దగ్గర తీసుకుపోతే ఆయన రెండు రోజుల తర్వాత ఐదు లక్షలు కట్టుము అంటే కార్మికుడు ఏడ్చుకుంటా మాకు చెప్తే మేము సిఎన్ఎండికి మెసేజ్ పెడితే ఇద్దరు ఆఫీసర్ని తీసుకొచ్చి పంపించి నిర్ధారణ చేయడం జరిగింది. ఆ జిఎం మేనేజర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఆ సేఫ్టీ ఆఫీసర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? మొన్న అండర్ గ్రౌండ్ లో ఇరవై ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు రూఫ్ ఫాల్ అయింది. రూఫ్ ఫాల్ రూఫ్ ఫాల్ కు కప్పిపుచ్చి ఏదో డ్రామాలు చేయడానికి ప్రయత్నం చేస్తే బట్ట బయలైంది. మేము బయటికి తీసినాం. ఆ కార్మికులు ఇంకా గాయాలతో కొట్టుకు కొట్టుమిట్లాడుతున్నారు. గాయాలు ఉన్నా కూడా వాళ్ళకి అన్ఫిట్ చేసి ఫిట్ చేసి అండర్ గ్రౌండ్ లో పొమ్మంటే ఇది ఎందుకు చేసిందని బావి మీద పోయి మాట్లాడితే గేట్ మీటింగ్ పెట్టినారు. గేట్ మీటింగ్ గేట్ మీటింగ్ కలవడానికి పోవడానికి అర్థం తెలియని ఆఫీసర్ల మూలంగానే నాశనం అవుతుంది. కనుక మేనేజర్కు అక్కడ ఉన్న మేనేజరు అన్ని తప్పులే. ఇంటి ఇంట్లో ఉన్నోనికి మస్టర్ వేయమని మ్యాన్వే క్లర్క్ ఒత్తిడి చేసి మస్టర్ వేయించింది తప్పు కదా. చైర్మన్ చెప్పిన మాటలకు విరుద్ధంగా జరుగుతుంది. ఆయన మీద చర్యలు తీసుకోలే. ఒక కార్మికుడికి రీసెంట్ ఒక కార్మిక యాక్సిడెంట్ అయితే టూ ఇంక్లైన్ లో ఒక యాక్సిడెంట్ జరిగింది, వేళ్ళు విరిగినాయి. రిమోట్ పనిచేస్తలేదంటే రిమోట్ ఆరు నెలల నుండి పనిచేస్తలేదు, చెప్తే రిమోట్ వస్తలేదు అన్నాడు. యాక్సిడెంట్ అయ్యి మేము హెచ్ఎంఎస్ అక్కడ వాలిపోగానే పదిహేను నిమిషాల లోపలనే ఆ రిమోట్ ఎట్లా వచ్చింది, కేబుల్ ఎట్లా వచ్చింది? ఆ కార్మికు ఇంత తప్పులు చేసిన అధికారుల మీద వెనకేసుకుని రావడం జిఎం ఆర్జీవన్ గారు మీకు తగదు. తక్షణమే మీరు వాళ్ళకే లీడర్ కాదు, వాళ్ళకే మీరు ఆఫీసర్ కాదు, జిఎం కాదు, కార్మికులకు కూడా జిఎంఏ. కార్మికుల ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత మీది. మీ దగ్గర ఉన్న ఆఫీసర్లు సేఫ్టీ ఆఫీసర్ కానీ, వెంటిలేషన్ ఆఫీసర్ కానీ, అండర్ మేనేజర్ కానీ ప్రొడక్షన్ సేఫ్టీ వెంటిలేషన్ చూసి పక్కన పెట్టి ఆఫీసర్లు ఎంబడి పడుతున్నారు, కార్మికులు ఎంబడి పడుతున్నారు. కార్మికులకు పని చెప్పవలసింది సూపర్వైజర్ ఆఫీసర్ కాదు. డిజిగ్నేషన్ కు విరుద్ధంగా ఒక డిజిగ్నేషన్ ఉంటే ఒక డిజిగ్నేషన్ పనిచేస్తే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇది అడగద్దా? ఇది అడిగితే హెచ్ఎంఎస్ తిడుతుందంటారా? బూతులు తిడుతున్నారు మీరు, ప్రాణాలు తీస్తున్నారు మీరు. ఎనభై మంది ఇప్పటిదాకా సింగరేణిలో యువ కార్మికుల నడుములు ఇరిగినాయి మీరు చేయబట్టి. నడుములు పోతే సర్ప్రైజ్ ఇస్తాం, సర్ప్రైజ్ ఇచ్చినాం కదా, దొంగ డ్రామాలు నాటకాలు ఆడుతున్నారు. అందుకే హెచ్ఎంఎస్ ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంది. కానీ తప్పు చేసేటోళ్ళు మీ అధికారులు కొంతమంది, అందరు కాదు. అధికార మిత్రులారా, మీ అధికార సంఘం మీ కొరకు చేస్తలేదు. ఇవే దొంగల గురించి కొంత దొంగలు ఉన్నారు, బద్మాషులు ఉన్నారు, వాళ్లకు వత్తాసు పలకడానికి పనిచేస్తున్నారు. నిజంగానే అధికారుల సంఘం దమ్ము ఉంటే మీ పీఆర్పీ ఎందుకు ఇప్పిస్తలేదు? ఏడు సంవత్సరాలు పీఆర్పీ పెండింగ్ ఉంది, మొన్నటి పీఆర్పీ పెండింగ్ ఉంది. మేము దమ్మున్నది కొట్లాడినాం, పీఆర్పీ మా వాళ్ళకు లాభాల బోనస్ ఇప్పించినాం, లాభాల వాటా ఇప్పించినాం, ప్రమోషన్లు ఇప్పిస్తున్నాం. మీకు ఒక్క పైసా రాలే. బేరం చేస్తాను, నలభై శాతం ఇవ్వాలని ఒకడొస్తాడు, మీకు ఇప్పిస్తామని, ఇంకోటి పది శాతం ఇప్పిస్తాను ఒకడొస్తాడు. మీ మీ లాభాల వాటా గురించి, మీ పిఆర్పి గురించి, మీ ప్రమోషన్ల గురించి మీరు మాట్లాడుకోండి. కానీ మా దాన్ని మాట్లాడే దమ్ము లేక ప్రమోషన్ల కొరకు మీ ఆఫీసర్ల అసోసియేషన్ ఉన్న నాయకులు వాళ్ళ స్వార్థం కొరకు, ప్రమోషన్ల కొరకు వాళ్ళ కంపెనీకి జోక్కుంటా తిరుగుతున్నారు.
కంపెనీ మౌత్ పీస్ లాగా మాట్లాడుతూ మాట్లాడుతున్నారు. దానికి దానికి నిదర్శనం ఒకటే, మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సింగరేణిని కాపాడడానికి మేము సమ్మె చేస్తా ఉంటే బ్యానర్లు పట్టుకొని బ్యానర్లు పట్టుకొని బజార్లో తిరిగి సమ్మె విరుద్ధం, సమ్మె కాలం చేయండి, సమ్మె కాలం నువ్వెవడవా అని చెప్పడానికి ఆనాడు మేము గుత్పలు పట్టుకొని మిమ్మల్ని ఉరికియాలే, మాకు వ్యతిరేకం చేసినందుకు ఉరికియాలే, మేము చూసినాం. కనుక అనవసరంగా హెచ్ఎంఎస్ మీద చేసిన ఆరోపణలన్నీ వాపస్ తీసుకోండి. మీ మీద ఉన్న ఆరోపణల మీద, వాళ్ళ మీద ఉన్న ఆరోపణల మీద సింగరేణి మేనేజ్మెంట్ చర్యలు తీసుకోవాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Singareni ఉద్యోగ వర్గాల్లో మంచి పేరును పొందిన ఉత్తమ అధికారి జీడీకే లెవెనింగ్ క్లైన్ గ్రూప్ ఏజెంట్ చిలక శ్రీనివాస్ అని పలువురు పేర్కొన్నారు. చిలక శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా ఆయన ముద్దుల మన్మడు అర్జున్ శౌర్య అపురూప కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని మార్కండేయ కాలనీలోని పేదింటి పిల్లలకు ప్యాకెట్ మనీని అందించారు. ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ కార్యనిర్వాహకులతో పాటుగా భరోసా స్వచ్ఛంద సంఘ కార్యనిర్వాహకురాలు నసీమా తదితరులు ఉన్నారు. సింగరేణికి ఒక రకంగా చెప్పండి ఆనిముత్యం. అధికారుల్లో ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఉద్యోగ వర్గాల యొక్క సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాళ్లకు ఏం కావాలి, వాళ్ళకి ఏం చేస్తే వాళ్ళు మన ఉత్పత్తి పట్ల శ్రద్ధ చూపిస్తారు అని మంచి అవగాహన కల్పించేటువంటి ఒక మంచి అధికారి. అధికారి ఈ కేవలం ఈ ప్రాంతంలో కాకుండా సింగరేణి వ్యాప్తంగా పేరున్నటువంటి వ్యక్తి. ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే బాధ ఉంటుందో, ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో తను చేయూతనిచ్చేటువంటి ఒక మంచి అధికారి ఆయనే చిల్క శ్రీనివాస్ గారు. చిల్క శ్రీనివాస్ గారు జీడీకే లెవెనింగ్ లైన్లో ఏజెంట్గా పనిచేస్తూ అందరి మన్ననలు పొందుతూ ఒకవైపు యాజమాన్యం, మరోవైపు ఉద్యోగవర్గం, మరోవైపు అధికారులను సమన్వయపరుస్తూ ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ను ఈ ప్రాంతానికి అందిస్తున్నటువంటి ఒక మంచి వ్యక్తి. అందుకే ఆయన అందరూ సింగరేణిలో ఒక లెజెండ్గా భావిస్తూ ఉంటారు. అంతేకాదు ప్రతి ఉద్యోగి ఆయనను మంచి ఆప్యాయంగా చేసేటువంటి వ్యక్తి, అభిమానించేటువంటి వ్యక్తి, అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి చిల్క శ్రీనివాస్ గారి బర్త్డే ఈ రోజు.
మరి బర్త్డే సందర్భంగా ఆయన మనవడు ఒక మంచి కానుకను ఈ రూపంలో, సేవా రూపంలో అందించడం జరుగుతున్నది. నిస్సాయిలు పేదింటి పిల్లల మధ్య ఆయన బర్త్డే చేయాలి. ఆయన వాళ్ళందరికీ వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందం చిల్క శ్రీనివాస్ గారికి ఒక మంచి ఆశీస్సులు ఉండాలని.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అందరికీ సుపరిచితుడు K K Capitals Gold investment chairperson Kota Kumar పుట్టినరోజు ఈ రోజు. కేకే ఆత్మీయ సోదరుడు భాషవేని శ్యామ్ యాదవ్ మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులకు అపన్నాస్తం అందించారు. కాగా అక్షర గ్రూప్ అధినేత కోట కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకొని అతని ప్రియమైన తమ్ముడు రాకేష్ అపురూప కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈ కార్యక్రమం జరిగింది.
రవి అన్న, thank you Ravi అన్న.
సేవా సంకల్పానికి ప్రతిరూపం సిల్వేరి దంపతులని భరోసా స్వచ్ఛంద సేవా సంఘం కార్యనిర్వాహకురాలు నసీమా అన్నారు. సిల్వేరి రవి యాదవ్ మంజుల దంపతుల వివాహ దినోత్సవాన్ని పురస్కరించుకొని జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు రవి ఆత్మీయ మిత్రులు మహత్కార్యం చేపట్టారు. రామగుండం ఉరియా కాలంలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా ఈ సేవా నిరతిని పలువురు కొనియాడారు.
ఈరోజు సిరివెల్లి రవి మంజుల దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా నిరుపేద పిల్లలకు పాకెట్ మనీ రూపంలో కొంత డబ్బును అందించడం జరుగుతుంది. వారికి ఎప్పుడు భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ధన్యవాదాలు.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
Hotel Shubham Regency.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
జల్సాల కోసం తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలనే ఆలోచనతో తప్పుడు మార్గంలో నేరానికి పాల్పడిన యువకుల జట్టు గుట్టును గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు రట్టు చేశారు. కటకటాలకు పంపారు. గోదావరిఖని నగరంలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఆరుగురు యువకులను గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు పట్టుకున్నారు. ఆ వ్యక్తుల నుండి ఒక కిలో నాలుగు వందల గ్రాముల గంజాయిని, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లుగా one town circle inspector Indra Senareddy వెల్లడించారు. ఈ మేరకు కేసు పూర్తి వివరాలను సిఐ చెప్పారు, అరెస్టు చూపారు. స్థానిక కాకతీయ నగర్ వాటర్ ట్యాంక్ వద్ద గంజాయిని అమ్మడానికి చూస్తున్న చిక్కుడు రాహుల్ను ఎస్ఐ రమేష్ సిబ్బందితో కలిసి తొమ్మిది వందల గ్రాముల డ్రై గంజాయిని పట్టుకొని అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అతన్ని విచారించగా అతని దగ్గర కొనుగోలు చేసిన మిగతా వారి పేర్లు కొప్పుల సాయి ధనుష్, చిల్క వినీత్, మంచికట్ల అక్షయ్, మాటూరి సాత్విక్, బుక్యా రాకేష్ అని తెలిపి వారి వద్ద నుండి గంజాయి ఉన్నదని తెలుపగా నిందితుడు చిక్కుడు రాహుల్ సమాచారం మేరకు ఆ ఐదుగురు వద్ద నుండి ఐదు వందల గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని సిఐ చెప్పారు. పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతున్నదని ఆయన చెప్పారు. కాకతీయ నగర్ గోదావరిఖనికి చెందిన చిక్కుడ రాహుల్ అనే వ్యక్తి ఇతను కూలీ పని చేస్తూ వచ్చిన డబ్బులకు జల్సాలకు సరిపోగా గంజాయి అమ్మితే ఎక్కువ డబ్బును సంపాదించవచ్చుననే ఉద్దేశంతో గంజాయిని అక్రమ రవాణాకు పాల్పడుతుండేవాడని సిఐ ఇంద్రసేనారెడ్డి, అదనపు సిఐ రవీందర్ తెలిపారు. బల్లార్ష మహారాష్ట్ర నుండి గతంలో రెండు మూడు సార్లు గంజాయిని తీసుకొచ్చి గోదావరిఖనిలో తనకు తెలిసిన ఇతర ప్రాంతాల్లో అమ్మి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో గంజాయిని అక్రమణ రవాణా చేసేవాడు. ఇదే క్రమంలో గోదావరిఖని చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన మరో ఐదుగురు వ్యక్తులతో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త స్నేహంగా మారి గంజాయి అక్రమ రవాణాకి వీరు ఒకటయ్యారు. వీరికి గంజాయి అలవాటు ఉండడం వల్ల అందరూ కలిసి తాగేవారు. బల్లార్ష మహారాష్ట్ర నుండి గుర్తు తెలియని వ్యక్తుల వద్ద గంజాయి తీసుకొని రాగా వారి దగ్గర నుండి తక్కువ ధరకు కొని ఎక్కువ ధరకు చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి అమ్ముదామనే ఉద్దేశంతో గంజాయిని మంచి డిమాండ్ ఉందని, అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయని గంజాయిని తీసుకువచ్చి గోదావరిఖనిలో అమ్మేవారు. ఈ క్రమంలో గోదావరిఖని వన్ టౌన్ పోలీసులకు వీరు పట్టుబడ్డారు. కాగా గంజాయి అమ్మే నిందితులను చాకచక్యం పట్టుకున్న ఎస్ఐ రమేష్, క్రైమ్ పార్టీ సిబ్బంది head constable Ramesh, Srinivas, Sadanandam, constable Prakash, Ramesh, Madhukar, మధుసూదన్లను C I Indrasena Reddy, అదనపు సిఐ రవీందర్లు అభినందించారు.
ఒక గాంజా ఆ, సరఫరా చేస్తున్నారు గోదావరిఖనిలో యూత్కు, తర్వాత మిగతా వారికి సరఫరా చేస్తున్నారు. ఇది ఫైన్ లైన్ ఏరియా, అదేవిధంగా విఠల్ నగర్ ఏరియాలో సప్లై చేస్తున్నారన్న నమ్మదగిన సమాచారం మేరకు మన one town S I Ramesh S I గారికి సమాచారం రావడంతో సంబంధిత క్రైమ్ టీంను తీసుకొని రమేష్ పోయి చిక్కుడు రాహుల్ అనే వ్యక్తిని పట్టుకున్నాడు. అతను పట్టుకుంటే అతని దగ్గర గాంజా ఇతను బయట నుంచి తెచ్చి ఇక్కడ మహారాష్ట్రకు చెందిన గచ్చిరోలి, అదేవిధంగా బల్లార్ష నుంచి గాంజా తీసుకొచ్చి ఇతను మన దగ్గర వేరే వారికి అమ్ముతున్నాడన్న సమాచారం మేరకు అతను పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర కొంత గాంజా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా అతనితో పాటు మిగతా కొప్పుల సాయి ధనుష్, చిలుక వినీత్, మంచికట్ల అక్షయ్, మాటూరి సాత్విక్, ఆ, భూక్యా రాజేష్ అనే వీళ్ళందరూ కూడా ఒక టీంలాగా ఏర్పడి ఆ, మహారాష్ట్రకి వెళ్ళి గాంజా తీసుకొస్తున్నారన్న సమాచారం మేరకు వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర ఆ, మొత్తం ఒక కిలో నాలుగు వందల గ్రాముల గాంజా పట్టుకోవడం జరిగింది. వీరు తీసుకొచ్చి ఆ, గతంలో కూడా కొంతమంది ఇక్కడ లోకల్ ఆ, పిల్లలకు అలవాటు చేసి ఈ గాంజా తాగే విధంగా ప్రోత్సహిస్తున్నారని తెలిసింది. వారిని కూడా వీళ్ళ ద్వారా ఎవరైతే గాంజా కొని కన్స్ కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఆ, టెక్నికల్గా వాళ్ళందరినీ పట్టుకొని ఆ, చేయడం జరుగుతుంది. చట్ట ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటు కేసును గౌరవ ఆ, మన సిఐ గారు, కొడంగల్ సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళ ఎవరైతే మన ఏరియాలో గాంజా తాగడం కానీ, గాంజా తెచ్చి అమ్మడం కానీ, గాంజాకు ఏ విధమైన అలవాటు పడ్డా, దానికి తెలిసిన ఏ విధంగా దానితోని సంబంధాలు కలిగి ఉన్నా కూడా ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి సంబంధించి, గాంజాకు సంబంధించి ఎలాంటి సమాచారం ఉన్నా కూడా పోలీసుకు ఓ, సమాచారం ఇవ్వాలని, మీ ఏరియాలో కానీ మీ ఆ, ఎక్కడైనా ఇట్లాంటి గాంజాకు సంబంధించిన విషయం ఉంటే తెలపాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.